అన్నిసార్లైనా, ఎన్నిసార్లైనా నిందల్లో, బాధల్లో, సంతోషంలో సేవకుణ్ణి, సంఘాన్ని విడవక నిలిచి ఉంటారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. యేసుప్రభు అంటారు, నా శరీరం మీరు తింటారు, నా రక్తం తాగుతారు అంటారు. ఇది కఠినమైన బోధనలు వేశారు. సరే, వాళ్ళకి ఏం అర్థమయ్యాడు ఆయన? 70 మందిలో 58 మంది ఇది కఠినమైన బోధ, ఎవరు వినగలరని లేచారు. యోహాను సువార్త 6వ అధ్యాయం చివరి వచ్చిన భాగాలు మనం చూస్తాం సందర్భాన్ని. 58 మంది ఆయన విడిచి వెళ్ళిపోయారు, 12 మంది అలా నిలబడి ఉంటే మీరు కూడా వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోండి అంటాడు. అప్పుడు పేతురు అంటారు, మేము ఆడికి వెళ్తాం అయ్యా, మేము ఆడికి వెళ్తాం, నువ్వు నిత్య జీవపు మాటలు గలవాడవు. ఆమేన్. వాళ్ళకేం అవి నిత్య జీవం కాదు. అసలు ఏందా పదం, ఏందా మాట, ఏందా ప్రసంగం? ఆయన శరీరం తినేదేంది, ఆయన మాంసం తినేదేంది, ఆ రక్తం తాగేదేంది? నరమాంస రక్షకులమా, రక్కసులమంత మేము మా కుటుంబాలు వదిలిపెట్టాం, మా భార్యలు వదిలిపెట్టాం. ఎవడు వదిలిపెట్టమన్నాడు నిన్ను? ఆయన వదిలిపెట్టమన్నాడా? అయ్యా అంత రంగిలు ఎందుకు వేస్తున్నావు నువ్వు? ఆయన వదిలిపెట్టమన్నాడా? బాడాయి బచ్చా కూళ్ళకి చచ్చా. వీడు చేసిన పనికి మళ్ళీ పని అది. పనికి మళ్ళీ రోసాలు మాత్రం అసలు పని కట్టుకొని వస్తాయి. మేము అన్నీ వదులుకొని వస్తే మమ్మల్ని నరమాంస పక్షులు మాట్లాడుతున్నాం. మేము ఆయన శరీరం తింటున్నాం. ఇది అసలు ఎవరు అనగలరు? 58 మంది వెళ్ళిపోయారు. ఆయన ఏర్పాట్లో ఉన్నవారు 12 మంది నిలబడి ఉంటే సౌమ్యంగా ప్రభు అంటారు, మీరు కూడా వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోండి అంటే మేము ఆడికి వెళ్తామయ్యా అన్న మాట తాపేలే. పేతురు అంటారు, నువ్వు నిత్య జీవపు మాటల గలవాడవు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు పరిశుద్ధుడివే అంటే పోతూ పోతూ డైలాగులు 2-3 వేసి ఉంటారు వీళ్ళు నాకు తెలిసి. మరి ఈ చిత్రంగా బావి కాడ ఆ పిల్లతో మాట్లాడింది. ఎవరా పిల్ల, ఎవరా పిల్ల, ఎవరా పిల్ల మాట్లాడండి, ఎవరా పిల్ల? మనలేమో ఊళ్ళోకి పోయి భోజనం తెమ్మని చెప్పి ఆ పిల్లతో ఎక్షకాలు మాట్లాడుతున్నాడు. ఏ నీ మాటలు వినపడ్డాయి మాకు అని గొసగొసల్లో గొసగొసల్లో రొసరొసలు మాట్లాడుతూ పోయారు. అందుకని పేతురు అంటారు, నిత్య జీవ మాటలు కానీ నువ్వు పరిశుద్ధుడు అంటాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. యేసు ప్రభువు తన సేవకుని గురించిన ప్రత్యక్షత పేతురుకు వచ్చింది.
యేసు ప్రభువులు వారు ఒకరోజు అడుగుతారు, ప్రజలు ఏమనుకుంటున్నారు నా కోసం అంటే, ఒకళ్ళు ఏలి అనుకుంటున్నారు అయ్యా, ఒకళ్ళు బాప్తిసం యోహాను తిరిగి బతికాడు అనుకుంటున్నారు. రకరకాల మాట్లాడితే ఇంతకు నువ్వేమనుకుంటున్నావు అంటే పేతురు అంటారు, నీవు దేవుని పరిశుద్ధ కుమారుడు, నువ్వు దేవుని బిడ్డవు అంటాడు. యేసు ప్రభువులు అంటే ఇది మనుషులు కాదు, దేవుడే నీకు బయలుపరిచాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అంటే పేతురికి ఆయన గురించిన ప్రత్యక్షత ఉంది. ఎటువంటి పరిస్థితులు గుండా సేవన తర్వాత రకరకాల విషయాల్లో మనం ఎదుర్కొంటూ పోతూ ఉంటాం. ఏ పరిస్థితి ఉన్నా కూడా ఏ సేవకుడైతే నీ రక్షణ కొరకు నిలబెట్టి వాడుకున్నాడో, ఏ సేవకుని ద్వారా అయితే నిన్ను ఆత్మీయంగా పోషిస్తున్నాడో, ఆ సేవకునితో పాటు నిలిచి నువ్వు నడవడం, ఉండడం ఈ లోకంలో వెర్రితనంగా ఉండొచ్చేమో కానీ, వెర్రిగా అనిపించవచ్చేమో కానీ, పర సంబంధమైన విధానంలో అది దీవెనకరమైన అనుభవం. గట్టిగా చెప్తే బాగుంటుంది, ఇంకాస్త గట్టిగా. కొన్ని నోర్లు కలవట్లే, కొన్ని నోర్లు కలవట్లే అన్నా, అన్ని నోర్లు కలిపితే బాగుంటుందని చెబుతున్నా. చెప్పండి హల్లెలూయా. ఏందో మరి కొన్ని మాటలు చెబితే అమెరికా వాళ్ళు చూసినట్టు చూస్తారు నన్ను. కొన్ని నోర్లు కలవట్లేదు, ఎలాంటివి చూస్తున్నారు మీరు? ఆరోదిగా శిష్యుడైన విశ్వాసైన పరిచారకుడు ఎట్టుంటాడంటే దేవునికి, సేవకునికి, సంఘానికి అందుబాటులో ఉంటాడు. అందుబాటులో ఉంటాడు, అందుబాటులో ఉంటుంది. అది మనకు ఆశీర్వాదం. మొదట దేవునికి అందుబాటులోకి రా, తర్వాత నీ రక్షణ కొరకు వాడిన నీ సేవకునికి, తర్వాత నీ వెళ్ళే సహవాసానికి అందుబాటులో ఉండు. అట్లా అందుబాటులో ఉంటే జరిగే కార్యం ఏంది? 2వ కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 5వ వచనం ప్రకారంగా మొదట దేవునికిని అలాగే ఆయన చిత్తం వల్ల మాకును మీరు అప్పగించుకున్నారంటాడు పౌలు గారు. కొలసి 1:28 ప్రకారంగా ప్రతి మనుషుణ్ణి సంపూర్ణం చేయాల్సిన బాధ్యత సేవకుడికి ఉంది గనక ఆ వంతులో సేవకుడిని నిలిచి చేయగలిగిన ప్రక్రియ ఉంది గనక అది జరుగుద్ది. అందుబాటులోకి రావాలి. దేవునికి, సేవకుడికి, సంఘానికి ఒక విశ్వాసం అందుబాటులో ఉంటే ఆ వ్యక్తి కట్టబడతాడు. ఇది మనల్ని తయారు చేసే కర్మాగారం, పరసంబంధులుగా తయారు చేసే కర్మాగారం ఇది.
దేవుని మందిరం నేను పరలోకానికి యోగ్యులుగా మార్చడానికి ఉపయోగపడే కర్మాగారం. ఇక్కడ ఉపయోగించే పరికరాలు రెండే, ప్రార్థన, వాక్యం. ఇంత మించిన ఎక్కువ పరికరాలు కనబడవు. ప్రార్థన, వాక్యం, ప్రార్థన, వాక్యం. వీటిలో నలగడం ప్రారంభించినప్పుడు, వీటిలో మెలగడం ప్రారంభించినప్పుడు ఆటోమేటిక్గా అన్ని కలగలుపులు నీలోకి వస్తాయి. దేవుడు కోరిన గుణగణాల్లోనికి మనం తీర్చిదిద్దడానికి పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపించే విధానంలో నలగడం మనకు ఆశీర్వాదం. ఆరోదిగా సమీపంగా ఉంటాం.